చూద్దాము. ప్రతిరోజు ఈనాడు వార్తాపత్రిక కనిపించడం జరుగుతుంది. గృహ నిర్మాణము, మౌలిక సదుపాయాలు, ఉత్పాదక రంగాలే భారత వృద్ధికి రోధక శక్తిగా ఉన్నాయి. కొన్ని అంశాల్లో సర్కారు తోడు తోడ్పాటు ఉంటే వృద్ధి మరింత వేగంగా మరింత వేగవంతమవుతుంది. అంటే ఈ క్రమంలో అన్ని వర్గాలకు సొంతిల్లు చేరువ కావాలి అంటే అంటే ప్రతి ఒక్కరికి సొంతిల్లు కా కావాలి అంటే సర్కారు అండ తప్పనిసరి. అయితే పరిశ్రమల వర్గాలు అంటున్నాయి. అంటే స్థిరాస్తి రంగంలో డిమాండ్ సరఫరా మధ్య ఉన్న స్థిరాస్తుల యొక్క డిమాండ్ సరఫరా మధ్య ఉన్న అంతరాయాన్ని తగ్గించడానికి Knight Frank India, Colliers India వంటి సంస్థలు కొన్ని సూచనలు చేశాయి. దేశ జీడిపిలో రియ రియల్ రియల్ ఎస్టేట్ వాటా దాదాపు ఏడు శాతం ఉందని, ఏడు కోట్లు మందికి ఏడు కోట్ల మందికి పైగా ఉపాధి కల్పిస్తున్న రంగాన్ని బలోపేతం చేసేందుకు కొన్ని అంశాలను ప్రతిపాదించాయి. అంటే రియల్ ఎస్టేట్ రంగం నుంచే ఏడు శాతము వాటా ఏడు శాతము ఉందని చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్మాణ రంగం తక్షణ విధాన మద్దతు కోరు కోరుతుంది. ఇప్పటికే పలు డిమాండ్లను ఆర్థిక మంత్రి విన్నవించింది. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో రియల్ ఎస్టేట్ పరిశ్రమను ప్రోత్సహించేలా రాయితీ ఇవ్వాలని రాయితీలను ఇవ్వాలని బిల్డర్లు విజ్ఞప్తి చేస్తున్నారు. అందుబాటులో ధరల గృహ నిర్మాణము, డెవలపర్లు పన్ను రాయితీల పునర్నిర్మా పునరుద్ధరణకు వడ్డీ సబ్సిడీ పథకము పొడిగింపు. దాదాపు సరసమైన ధరల నివాసాల నిర్మాణానికి ఊతం లభిస్తుంది. తద్వారా ఎక్కువ మంది బిల్డర్లు ముందుకొచ్చి వీటి నిర్మాణం చేపట్టే అవకాశము ఉంటుంది. అంటే సొంత ఇల్లు కొనుగోలు చేయాలి అంటే సామాన్య ప్రజలకు కేంద్ర ప్రభుత్వం రాయితీలను కల్పించాలి అని బిల్డర్లు కోరుకుంటున్నారట.
అయితే ప్రస్తుతం ఉన్న అందుబాటు ఇల్లు ధర నలభై ఐదు లక్షల పరిమితి వాస్తవ ధరల అనుగుణంగా లేదు. విస్తీర్ణ పరంగా కూడా నగరాల మధ్య ఎంపికలు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క నగరంలో ఒక్కొక్క విధంగా ఉంది ధరలు. ఇళ్ళ యొక్క ధరలు ఒక్కొక్క విధంగా ఉన్నాయి అని చెబుతున్నారు. అయితే విస్తీర్ణ పరంగా కూడా ఉన్నాయి. నగరాల మధ్య ఎంపికలు వేరువేరుగా ఉన్నాయి. దీంతో ఎక్కువ మందికి ప్రయోజనము చేకూరడం లేదు. వీటిని వాస్తవ ధరలకు అనుగుణంగా డెబ్బై ఐదు లక్షలకు సవరించాలి. అంటే ఒక్కొక్క నగరంలో ఒక్కొక్క విధంగా ఉంది. అదేవిధంగా విస్తీర్ణ అంటే నూట యాభై గజాల, రెండు వందల గజాల, ఆ విస్తీర్ణాన్ని బట్టి కూడా ధరలు మారడం జరుగుతుంది అని బిల్డర్లు వాపోతున్నారనమాట. మొదటిసారి కొనేవారికి సామాన్య మధ్యతరగతి వర్గాల ఆదాయము ఇల్లు కొనేందుకు చాలడం లేదు. మొదటిసారి కొనేవారికి వడ్డీ సబ్సిడీ పథకాన్ని పొడిగించడం ద్వారా మధ్యతరగతి ప్రజలకు ఊరట లభిస్తుంది అంటున్నారు బిల్డర్లు. ఎక్కువ మందికి సొంతింటి కల నెరవేరుతుంది అంటున్నారు. గృహ రుణము వడ్డీపై ఆదాయపు పన్ను మినహాయింపు రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచాలి అని చెబుతున్నారు అనమాట. ప్రతిరోజు గంట పాటు ఈనాడు వార్తాపత్రికను వినిపిస్తాను. మీ మనకు ఉపయోగపడే వాటిని మాత్రమే పూర్తిగా తెలియజేస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్మాణ రంగం తక్షణ విధాన మద్దతు కోరుతుంది. ఇప్పటికే పలు డిమాండ్లను ఆర్థిక మంత్రి విన్నపించారు. అంటే ఆర్థిక మంత్రికి విన్నపించారట. ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో రియల్ ఎస్టేట్ పరిశ్రమ ప్రోత్సహించేలా రాయితీ ఇవ్వాలని బిల్డర్లు విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే రియల్ ఎస్టేట్ను ప్రోత్సహించాలి అని బిల్డర్లు విజ్ఞప్తి చేశారట. తరుణంలో హరిత భవనాలు, పర్యావరణ రహిత సామాగ్రి, సాంకేతికతను వాడే ప్రాజెక్టులకు సౌర పవన విద్యుత్ అంటే సోలార్ విద్యుత్ అంటున్నారు కదా, వంటి పునరుత్పాదక ఇంధన వినియోగించే నిర్మాణాలను ప్రోత్సాహకాలుగా ఇవ్వాలి అంటున్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు రాయితీ అవసరం. పర్యావరణ రహిత భవనాలకు పన్ను సబ్సిడీలు, జిఎస్టి మినహాయింపులు అందించాలి. సోలార్ మాడ్యూల్స్, బ్యాటరీలను దేశీయ తయారీకి ప్రోత్సాహం ఇవ్వాలి. అద్దె ఇండ్లకు ఇళ్లపై వచ్చే మూడు లక్షల వరకు అద్దె ఆదాయాన్ని వంద శాతం పన్ను మినహాయింపు ఇవ్వాలి. రైల్వేలు రక్షణ శాఖ నుండి రైల్వే శాఖ వంటి ప్రభుత్వ సంస్థలకు ఉన్న అదనపు భూములను తక్కువ ధరకే అద్దెకు ఇచ్చే ఇల్లు ఇళ్ళ నిర్మాణానికి ఉపయోగించాలి. డెవలపర్లకు మొదటి ఐదేళ్ల పాటు పన్ను మినహాయించాలి. ప్రభుత్వానికి విజ్ఞప్తి అంటే తెలియజేశారనమాట. మౌలిక సదుపాయ అభివృద్ధి ఆధారిత వృద్ధి కోసము ఆర్థిక వ్యవస్థ నిలిచే మౌలిక సదుపాయాలపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎక్స్ప్రెస్లు, రైల్వే నెట్వర్క్లు, మెట్రో, ఎయిర్పోర్ట్లు విస్తరణ చేపట్టే కొత్త వృద్ధి కేంద్రాలను సృష్టించాలి. మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులు, ప్రైవేట్ కారిడార్లతో రవాణా ఖర్చులు తగ్గించాలి. సర్దుబాటు వ్యయ నిధి ద్వారా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెంచాలి. తద్వారా అభివృద్ధి వే వేగిరం అవుతుంది. చాలామంది మనము ఊరి ప్రాంతాల నుంచి నగర ప్రాంతాలకు, పట్టణ ప్రాంతాలకు వలస వచ్చాము. కాబట్టి అందరము అద్దె ఉంటాము. కానీ మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని కల ఉంటుంది. ఆ కలను నెరవేర్చుకోవాలి అంటే ప్రభుత్వాలు రుణాలు ఇవ్వాలి అని బిల్డర్లు చెబుతున్నారు. హరిత భవనాలు అంటే కాలుష్యం వద్ద సవాళ్ళు మారుతున్న పన్ను వెసులుబాటు. పాత ఇంటిని అమ్మిన సొమ్ముతో కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు ప్రస్తుతం ఉన్న మూడేండ్ల గడువును ఐదేండ్లకు పెంచాలి. పెద్ద ప్రాజెక్టులు పూర్తి కావడానికి ఎక్కువ సమయం పడుతున్నందున ఈ మార్పు అవసరం. పాత ఇంటిని అమ్మడానికంటే ముందే కొత్త ఇల్లు కొన్నట్లయితే ఆ గడువును ఒక్క ఏడాది నుంచి రెండు ఏళ్ళకు పొడిగించాలి అని విజ్ఞప్తి చేశారనమాట. గృహ రుణ వడ్డీపై పన్ను మినహాయింపులు పెంచాలి.
ప్రీమియం హౌసింగ్ బాగా నడుస్తున్నప్పటికీ మధ్యతరగతి మధ్యతరగతి తక్కువ ఆదాయ వర్గాల గృహ నిర్మాణాలు తగ్గిపోతున్నాయి. పెరిగిన నిర్మాణ వ్యయాలు, వడ్డీ రేట్లు, పన్నులు భారంతో డెవలపర్లు ఇబ్బందులు పడుతున్నారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు అంటే అపార్ట్మెంట్లు కడుతున్నారు. కొనుగోలు చేసేవారు సామాన్య ప్రజలు కాబట్టి వారి ఆదాయానికి తగ్గట్టు లేకపోవడంతో వారు ముందుకు రాలేకపోతున్నారు అంటున్నారు బిల్డర్లు. భారంతో డెవలపర్లు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో సరసమైన ఇళ్ల ధర, అపా హౌసింగ్ బుక్ పరిమితిని సవరించాలి. గృహ రుణ వడ్డీ పన్ను భారము, జీఎస్టీ రాయితీలు ఇవ్వాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ రుణ వడ్డీ రాయితీ కాలాలను మళ్ళీ తీసుకురావాలి. అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెంటల్లో హౌసింగ్ మద్దతు ఇవ్వాలి. ట్వంటీ ట్వంటీ సిక్స్ బడ్జెట్లో ఇళ్ల నిర్మాణం పెరుగుతుంది. సామాన్య మధ్యతరగతి వర్గాలకు మేలు జరుగుతుంది అంటున్నారు. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా బడ్జెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ మౌలిక సదుపాయాల వ్యయాన్ని, రియల్ ఎస్టేట్ డిమాండ్లను ఏకతాటిపైకి తెచ్చి గొప్ప పన్నులు, ఏక ఏకగవాక్ష అనుమతులు విషయంలో ఒక స్పష్టమైన విధానము ఉంటే డెవలపర్లు దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకోవడానికి, భవిష్యత్ అవసరాలను తగ్గట్టుగా నివాస కమ్యూనిటీలను నిర్మించడానికి వీలవుతుంది. ఈ తరహాలోనే విధానాలను, మౌలికంగా సదుపాయాలను, గృహ నిర్మాణ ప్రోత్సాహాన్ని అంశాలను బడ్జెట్ నుంచి ఆశిస్తున్నారు. ఉదాహరణకి స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో స్టాంపు డ్యూటీ మినహాయింపులు, హరిత భవనాలు సర్టిఫి సర్టిఫికేషన్ మద్దతు, కీలకమైన రవాణా ఆధారితమైన అభివృద్ధి, స్థిరమైన పట్టణ ప్రాంతాలకు ధాన్యం ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా ప్రభుత్వ, ప్రైవేటు పెట్టుబడులకు అనుకూలం. పని, నివాసం, వినోదం ఒకే చోట దొరికే లివ్, వర్క్, ప్లే వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. తర్వాత ఉద్యోగ కల్పన పెరగడమే కూడా ఆర్థిక వృద్ధికి, అందరికీ భాగస్వామ్యం ఉంటే నగరాలకు నిర్మాణానికి దోహదపడుతుంది అని చెబుతున్నారు అన్నమాట. రానున్న కాలంలో ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే విధంగా సొంత ఇల్లు కల నెరవేరాలి అని ట్వంటీ ట్వంటీ సిక్స్లో బడ్జెట్ సమావేశానికి ఇది అందజేస్తామని చెబుతున్నారు. చిన్న ఇంట్లో చిట్టి మొక్కలు. చిన్న ఇండ్లు చిన్న ఇంట్లో అంట చిట్టి మొక్కలను పెట్టారు. పెద్ద పెద్ద కుండీల్లో పెంచవలసిన పని లేదు. చాలా చిన్న వాటిల్లోనూ పెంచుకోవచ్చు. Echeveria, jade plant, petunia, orchids, African violets, aloe vera, baby flamingo flower ఇంకా ఎన్నో రకాల మొక్కలు మేళలో అందుబాటులో ఉన్నాయి. నిర్వహణ సులువే. చిట్టి మొక్కల నిర్వహణ సులభంగా ఉంటుంది. రోజు నీరు పోయవలసిన అవసరము లేదు. కొద్ది నీటితో పెరుగుతాయి. కొన్నిటికి రెండు రోజులకోసారి పోస్తే సరిపోతుందని నిర్వాహకులు చెబుతున్నారు. కొన్ని మొక్కలకు కొన్ని మొక్కలనైతే రోజులో సుమారు గంట సేపు నీరు నేరుగా ఎండలో కాకుండా వెలుతురులో ఉంచితే చాలు. స్థలం ఉంటే బాల్కనీలో పెంచుకోవచ్చు. లేకపోతే ఇంట్లో టీవీ స్టాండ్, డైనింగ్ టేబుల్, కిటికీల వద్ద ఇలా అనువైన చోట ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కువ చూపిస్తున్నారు. మద్ ఢిల్లీ. నేను ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం పదోసారి, ఐదోసారి అట. కొన్ని మొక్కలు ఇంట్లోనే ఏ ప్రదేశంలోనైనా ఉంచడానికి వీలుగా ఉంటాయి. దీంతో వీటిని కొనడానికి ప్రజలు మక్కువ చూపిస్తున్నారు. అంటే ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. Thank you friend, like చేయండి. ఇంతసేపు ఈ వార్తాపత్రికను విన్నందుకు thank you, thank you. Eenadu వార్తాపత్రికకు లో ప్రకటించిన మంచి విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను.